ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయం వేడెక్కుతోంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఎన్నికల నోటిఫికేషన్ సైతం విడుదల కానున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు పలువురి అభ్యర్థుల్ని ప్రకటించి ఎన్నికల సమరంలోకి సై అంటున్నాయి. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నివాసంలో ఎన్డీఏ కూటమి సమావేశమైంది. ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు ఉమ్మడి ప్రచారం, ఇతర అంశాలపై చర్చించారు. దాదాపు రెండు గంటలకి పైగా ఏపీలో ఎన్నికల ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలపై వాడివేడిగా చర్చించినట్లుగా తెలుస్తోంది. ఏపీలో గెలిపే లక్ష్యంగా దూసుకువెళుతున్న కూటమి పక్కా ప్రణాళికలు వేసుకుంటోంది. ఈ క్రమంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో జనసేన, బీజేపీ ముఖ్య నేతలు భేటీ అయ్యారు. ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, మాజీ మంత్రి సిద్ధార్థనాథ్ సింగ్లు సమావేశమయ్యారు. కూటమి నేతల ప్రచారం, ఇతర రాజకీయ అంశాలపై వాడివేడిగా నేతలు చర్చించినట్లు సమాచారం. దాదాపు రెండు గంటలు నేతలు చర్చించినట్లుగా తెలుస్తోంది. ఉమ్మడి మేనిఫెస్టో, ప్రచార శైలి, క్షేత్రస్థాయి పరిస్థితులపై, అలాగే పరస్పరం మార్పు కోరుకుంటున్న స్థానాలపై చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఉండి, అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఏలూరు, నరసాపురం, తిరుపతి పార్లమెంటు స్థానాలపైన చర్చ జరిగినట్లుగా సమాచారం. ఈ నెల పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతున్న తరుణంలో ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి ప్రచారంపై నేతలు చర్చించినట్లుగా తెలుస్తోంది. ఉమ్మడి ప్రచారంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ ఏ ప్రాంతాల్లోని బహిరంగ సభల్లో పాల్గొనాలి అనే అంశంపై ప్రధానంగా చర్చించినట్లుగా సమాచారం. ప్రజలకు మరిన్ని హామీలతో ముందుకు వెళ్లేలా టీడీపీ గట్టిగానే ప్లాన్ చేస్తోందట. ఇప్పటికే టీడీపీ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిన సంగతి తెలిసిందే. సూపర్ సిక్స్ నుంచి సూపర్ టెన్ గా మార్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ అంశం ఇప్పుడు ఏపీకి పాకిన సంగతి తెలిసిందే. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఫోన్ ని ట్యాప్ చేశారంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి టీడీపీ మాజీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ శుక్రవారం లేఖ రాశారు. గుర్తు తెలియని ఏజెన్సీల ద్వారా పెగాసస్ సాఫ్ట్వేర్ సాయంతో లోకేష్ ఫోన్ ని ట్యాప్ చేసినట్లు ఐఫోన్ సందేశాలు వచ్చాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇలాంటి సందేశాలే లోకేష్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో సైతం వచ్చాయని మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో D G P K V Rajendranath Reddy, intelligence chief పిఎస్ఆర్ ఆంజనేయులు అధికార పార్టీ తొత్తులుగా వ్యవహరిస్తూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడుతున్నారని మాజీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ ఆరోపించారు. ఈ మేరకు ఈసీకి లేఖ రాశారు. రాష్ట్ర డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్లు ఎన్డీఏ కూటమిలోని సభ్యులపై వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అని ఆరోపించారు. ఈ అంశంపైన ఎన్డీఏ కూటమి సమావేశంలో చర్చించినట్లుగా తెలుస్తోంది. అలాగే పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల వ్యవహార శైలిపైన నేతలు చర్చించినట్లుగా తెలుస్తోంది.